Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపిస్తుంది ఏంటంటే ugadi pachadi. అందరికీ ముందుగా ugadi శుభాకాంక్షలు. దీనికోసం నేను ముందుగా వేప పువ్వు కొనుక్కు తెచ్చుకున్నానండి మార్కెట్ నుంచి. ముందు రోజు మార్కెట్ అయితే అక్కడి నుంచి కొనుక్కు తెచ్చుకున్నా. అది కష్టపడి ఒక గంట తీస్తే కానీ నాకు ఆ రేకులు అనేది రాలేదు. ఇంట్లో అయితే ఊర్లో ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ ఉండేది, చేతులతో నలిపి తీసుకునే వాళ్ళము. ఇప్పుడు నలిపితే ఎక్కడ ఉన్న కొన్ని రేకులు కూడా మిస్ అవుతాయో అన్నట్టు ఒక్కొక్కటి చేత్తో తుంచుకోవాల్సి వస్తుంది. ఇంకా తప్పదు కదా, సిటీస్లోని చెట్లు ఉండవు, అలాగే దొరకని కూడా దొరుకుతుంది, కోసే వాళ్ళు ఉండరు మెయిన్ చెట్లు ఉన్నా కూడా. సో ఇలా చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నా, అలా కోసేసుకుంటున్నాను. కోసేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నా. మార్నింగ్ ugadi రోజు ఈ రోజు అయితే నేను మార్నింగ్ లేచి అన్నీ ప్రిపేర్ చేసుకుని అన్నీ ముక్క ముక్కలు కట్ చేసుకున్నాను. నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, సాల్ట్, కారం అన్నీ కూడా కొత్తవి అనమాట. చింతపండు కూడా ఇంట్లో అయితే యూస్ చేయకూడదు. చింతపండు కొత్తది మార్కెట్లోకి వస్తుంది, అది తీసుకోండి, చాలా బాగుంటుంది. బనానాలు అయితే పీల్ చేస్తాను, పీల్ చేసి స్మాష్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే మ్యాక్సిమం చేత్తోటే చేశాను. చాలామంది ఏంటంటే స్మాషర్ యూజ్ చేస్తారు, కానీ అంత అవసరం ఉండదు, ఎందుకంటే బనానాలు ఆల్రెడీ మెత్తగా ఉంటాయి కాబట్టి ఈజీగానే అయిపోతాయి. సో ఈలోపు మా పాప కొంచెమే వేప వచ్చింది, నైట్ కష్టపడి కోస్తుందని చెప్పి చెట్లకి ఎవరితోటో కోయించి తెచ్చి కోస్తుంది అనమాట. సో తను కష్టపడుతుంది, ఈ లోపు నేను కష్టపడుతున్నాను. బనానా స్మాష్ చేసుకున్నాక బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం బాగా కరిగే వరకు బాగా స్మాష్ చేయాలి. గట్టలు అంటే మనం ఎంత తురిమినా కూడా చిన్న చిన్న ముక్కలు ఉండిపోతాయి కూడా, మొత్తం ఆ ముక్కలన్నీ కూడా అందులో కరిగిపోవాలన్నమాట బనానాలో. అలాగా మనం మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిసిపోయాక ఇప్పుడు చింతపండు ఆల్రెడీ కొత్త చింతపండు కాబట్టి మనకు త్వరగానే నానిపోతుంది. సో చింతపండు జ్యూస్ కూడా ఈ బనానా దాంట్లో వేసేసుకోవాలి. మీకు కన్సిస్టెంటీని బట్టి టేస్ట్ని బట్టి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. థిక్గా కావాలంటే కొంచెం తక్కువలో, అంటే కొంచెం వాటర్ తక్కువ వేసి పలుపు తీసుకుని వేసుకోవచ్చు జ్యూస్ చేసుకుని. లేదు మాకు పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా చేస్తున్నాను. అంటే మనకి కలిపాక లాస్ట్లో కూడా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, మరి గట్టిగా ఉంది అంటే కనుక. సో ఇలాగ మొత్తం ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా నేనైతే కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, కలిపేసుకున్నాక కారం వేసేసిన. ఇది కొంచెం పచ్చికారం ఉందండి, పచ్చికారం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంది. మీరు కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత దేవుడి దగ్గర తీసి పెట్టేశాక టేస్ట్ చూసి కావాలంటే కలుపుకోవచ్చు. చాలామంది ఆనియన్స్ మిర్చి వేస్తారు, అలా వేసేటప్పుడు కారం అయితే ఇంత అవసరం ఉండదు, ఏదో క్షేత్రానికి కొంచెం వేసుకుంటే చాలు. నేను మిర్చి ఆనియన్స్ వేయలేదు కాబట్టి కొంచెం కారం అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎవరైనా ఇట్లాగే చేస్తారా లేదంటే ఓన్లీ చింతపండు జ్యూస్లో ముక్కలు కలుపుతారో కామెంట్ చేయండి. అలాగే కొంచెం సాల్ట్, ఎందుకంటే ఉప్పు కారం పులుపు అనే వస్తుంది కదా ఉగాదికి రుచులు. సో కొంచెం సాల్ట్ వేసా. అలాగే చెరుకు ముక్కలు, మనకి చెరుకు జ్యూస్ అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది ముక్క, వాళ్ళు 10 రూపీస్ 20 రూపీస్ అని అమ్ముతారు. అక్కడ తెచ్చుకుని ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అయితే వేసా. ఇది ఏంటంటే పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం క్రిస్పీగా ఉండి బాగాలే ఉంటుంది. అందులోనే చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన మామిడికాయ ముక్కలు అనమాట.
మామిడికాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి, పులుపు వస్తుంది కదా, మధ్య మధ్యలో పులుపు తగులుతుంది, చెరుకు ముక్క స్వీట్ వస్తుంది. ఇది పచ్చి శనగపప్పు అంటారు, గుళ్ళపప్పు అంటారు, వేపిన పప్పు అంటారు. ఇది ఏంటంటే వగరు, అదే వగరు అంటే కొంచెం చప్పగా ఉంటుంది కదా, సో అది. చేదు అంటే మనకి వేప పువ్వు. సో అందుకనేసి అన్నీ మిక్స్ చేస్తున్నాను అనమాట. సో అలా మిక్స్ మామూలుగా నేను చేతితోటే కలిపాను కాబట్టి చేతితో మిక్స్ చేస్తున్నాను. లేదు అంటే మీరు ఉప్పు కారం వేసుకున్నాక చెయ్యి వాష్ చేసుకుని స్పూన్తో కూడా కలపచ్చు. ఇప్పుడు మా పాప కష్టపడి కోసిన వేప పువ్వు వేస్తుందనమాట. నేను కొన్నదైతే కొంచెమే వచ్చిందండి, ఒక స్పూన్ కూడా రాలేదు. మా పాప ఫస్ట్ టైం వేసినంత కూడా ఉండదన్నమాట. కాకపోతే తను మార్నింగ్ నుంచి కోసింది మిగతాదంతాని. సో ఇది వేసాక నేనైతే ఇది వేసాక మనం చేతితోటి పిసకడం అయితే చేయొద్దండి. స్మాష్ చేస్తారు కదా స్మాషర్ తోటి, అలా చేయొద్దు. ఓన్లీ స్పూన్ తోటే కలుపుకోవాలి వేప పువ్వు వేసాక, లేదు అంటే చేదు వచ్చేస్తుంది. సో ఇలా వేసాక నేనైతే కలిపేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఈ ప్రాసెస్లో చేస్తున్నారంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా మా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా మన ఇంట్లో ఉన్న ఫ్రూట్స్, అంటే ఇంట్లో అంటే ఫ్రెష్గా తెచ్చినవి అయితేనే, ఆల్రెడీ సగం తినేసి పెట్టినవి కాదు, ఫ్రెష్గా తెచ్చిన ఫ్రూట్స్ ఉంటేనే చేయొచ్చు. నేను ఈ ప్రాసెస్ చేసే మధ్యలో మా బాబు ఒక కంత్రి పని చేశాడనమాట. సో మీకు ఆ పని ఏంటో తెలిస్తే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు నేను గ్రేప్స్ని ఎందుకు కట్ చేసిన అంటే పెద్దగా ఉంటే తినేటప్పుడు కొంచెం అవే ఎక్కువ టేస్ట్ ఉంటాయి కదా, సో అందుకని చిన్నగా కట్ చేసిన. మీరు దానిమ్మ గింజలు వేసుకోవచ్చు, యాపిల్, జామకాయ ముక్కలు, అలా మన ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు అనమాట ఇందులోనే ఉగాది పచ్చడిలో. అదే ఉగాది స్పెషల్ అనమాట, అన్ని రకాలు వేసి కలుపుకోవచ్చు. సో మా పచ్చడి అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ ప్రాసెస్. మీరు కూడా ఇలాగే చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you so much for watching this video. Thank you all.